Bigg Boss journey జీవితంలో ఒక్కసారైనా ఈ షోకి వెళ్ళాలని చాలా మంది అనుకుంటారు. కానీ కొందరికే ఈ అవకాశం వరిస్తుంది. అలా ఏరి కోరి Bigg boss హౌస్ కి వెళ్లాలన్న కలను నెరవేర్చుకున్నాడు ప్రశాంత్. అంతేకాదు, ఇప్పుడు ఏకంగా విన్నర్ కూడా అయిపోయాడు. Bigg Boss seven chapter close అయింది. ఆరుగురు కంటెస్టెంట్లు ఫినాలేలో అడుగుపెట్టగా అందులో ముగ్గురు అర్జున్, ప్రియాంక, ప్రిన్స్ యావర్ ఎలిమినేట్ అయ్యారు. మిగతా ముగ్గురులో విజేత ఎవరనేది చాలా ఉత్కంఠగా సాగింది. అయితే Pallavi Prashanth Bigg Boss seven winner అంటూ ఇన్స్టాగ్రామ్ స్టోరీలో పోస్ట్ పెట్టి హింట్ ఇచ్చేసింది ఆట సందీప్ భార్య జ్యోతిరాజ్. పడ్డ కష్టం ఎప్పటికీ వృధా కాదు, దేవుడు నిన్ను చల్లగా చూడాలిరా తమ్ముడు అంటూ ఓ వీడియోని షేర్ చేసింది. ఇందులో స్పై బ్యాచ్ అంటే శివాజీ, ప్రశాంత్, ప్రిన్స్ యావర్ల అభిమానులకు సందేశం పంపింది. అసలే సందీప్ మాస్టర్ ఫినాలే షూటింగ్ లో ఉండటంతో ఈ పోస్ట్ నిజమయ్యే ఛాన్స్ ఉందని అభిమానులు ఖుషయ్యారు. అనుకున్నట్టుగానే స్పై బ్యాచ్ లోని Prashanth Bigg Boss seven title winner గా నిలిచాడు.